आपके क्वार्टर्स में कुछ कले मेडिकल कार्य को बढ़ाकर कोण से मोटे कराते मंच समय मंच आप बड़ा मरमाचरों डॉक्टर आप भी डाल पड़ोगे नहीं करोगे ना ना माइक दिया माइक दिया माइक मगर ज़ुगाड़ भी दे दोगे ऑफ़ साउथ इंडिया ट्रस्ट एसोसिएशन मेथडिस Dr. Squatters Christian Medical College and Hospital, Dijpalli, dedicated to the glory of God on Saturday, 5th of October 2024 by the Right Reverend Dr. Professor Kirupan Ma, Bishop in e. Charles C S I Matter Chief Guest Repeat, Mahesh Kumar Gow, MLC President, Telangana Pradesh Congress Committee, Guests of Father, श्री डॉक्टर आर भूपति द्विवेदी जी गौरव एमएलए निजामबाद पूर्ण श्री मोहम्मद अली शबी, फार्मब्रिल एडवाइजर एससी और జీవితంలో అని మేము అందరము ఎన్నో పర్యాయాలు ఆలోచించినప్పుడు దుఃఖము వేదన కలిగింది కానీ ఈ దినమున నీ మహాకృప ప్రేమ వల్ల ఈ స్థలంలో తిరిగి జీవము తిరిగి నైనా ఒక గొప్ప అద్భుత కార్యము మేము చూచే ఇచ్చా ముఖ్యంగా ప్రభు మా మధ్యలోకి భూమా ముఖేష్ కుమార్ గౌడ్ గారిని దేవా టిపి ప్రెసిడెంట్ గారేనా వారిని మా మధ్యలోకి తీసుకొచ్చా వారికిచ్చిన ఆ రాజకీయ పరిధిలో ఒక మంచి స్థాయిని ఇచ్చిన దేవా ఆ స్థాయితో బ్రతుకుతున్న తనను మేము ఈ దినం కలిగి ఉండడము మాకు ఆశీర్వాదము నేను రెడ్డి గారి బట్టి కూడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ఇంకా వారిని వారి భవిష్యత్తును ఎక్కలేని కొండలపై ఎక్కించమని కూడుకున్న అనేక మంది రాజకీయ నాయకులున్నారు వారందరినీ దీవించి ముఖ్యంగా ఈ దినము ఈ స్థలములో మేము ఒక గొప్ప కార్యము ప్రారంభించాలని ఆశపడుతున్నాం మెడికల్ కాలేజ్ మరియు నర్సింగ్ స్కూల్ ప్రారంభించాలని ఆశతోడుకున్నాం డైసన్ ఆఫీసర్ విన్స్టన్ ఐ గారిని జనంద్రదర్ బ్రదర్ని మరియు నైనా దీవించి మైమ పొందుమని మంత్రి సాలుమని కూడా ఆశ్చిం ప్రార్థిస్తున్నాం ఇక్కడ ఒక హాస్పిటల్ లెపరసీ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది నిజామాబాద్ లో లెపరసీ పేషెంట్స్ చేయొద్దన్న పరిస్థితిలో దాదాపు పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళిపోండి అని చెప్పిన పరిస్థితిలో అప్పుడు మన క్రిస్టియన్ మిషనరీస్ దాదాపు ఇంత దూరం వచ్చేసి నిజామాబాద్ దగ్గర అప్పుడు ఒక స్టిగ్మా లెప్రసీ పేషెంట్స్ అంటే ఒక స్టిగ్మా ఉంటుండే దేవర్ నాట్ దేవర్ ట్రీటెడ్ అస్ అన్టచబుల్స్ ఆ పరిస్థితులలో మా క్రిస్టియన్ మిషనరీస్ పదిహేను ఇరవై ఎకరాల దూరం నుంచి వచ్చేసి ఇక్కడ ఈ క్యాంపస్ స్టార్ట్ చేసిన అయితే విక్టోరియా హాస్పిటల్ చెప్పిన సార్ నైన్టీన్ లో స్టార్ట్ అయింది సార్ అదేవిధంగా మనకు ఈ డబ్ల్యూహెచ్ఓ రూల్ ప్రకారం ప్రాసెస్ ప్రకారము దాదాపు టూ థౌసండ్ లోపల టూ థౌసండ్ ఎయిటీ లోపల లెప్రసీ వాజ్ టోటల్ ఎరాడికేటెడ్ సో నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో మా కమిటీ కూర్చున్నప్పుడు మరి ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది మూడు వందల ఎకరాలు దాదాపు ఇరవై ముప్పై బిల్డింగ్స్ ఏం చేద్దాం అన్నప్పుడు గవర్నమెంట్ కాలేజ్ లోపల క్యాంపస్ లో వీ హావ్ అబౌట్ టెన్ టు ఫిఫ్టీన్ బిగ్ స్టార్ట్ దోస్ డిపార్ట్మెంట్ అనోటమి ఫిజియాలజీ బయోకెమిస్ట్రీ అన్ని కూడా ఆ డిపార్ట్మెంట్ స్టార్ట్ చేసినాం అన్ఫార్చునేట్లీ అదే ఇయర్ ఎంసీఐ వాళ్ళు యూనిటరీ కాంప్లెక్స్ ఉండాలని ఒక రూల్ తెచ్చినారు సార్ ఒకటే బిల్డింగ్లో అన్ని డిపార్ట్మెంట్స్ ప్రొవైడ్ చేయాలంటే టూ థౌజండ్లో ఇక్కడ ఈ క్యాంపస్ స్టార్ట్ చేసినాం అండ్ బై గాడ్స్ గ్రేస్ విత్ ద హెల్ప్ ఆఫ్ ది దెన్ ద గవర్నమెంట్ వీఆర్ ఏబుల్ టు స్టార్ట్ దిస్ కాలేజ్ ఇన్ టూ థౌజండ్ త్రీ విత్ హండ్రెడ్ అడ్మిషన్స్ దాదాపు టూ థౌజండ్ ఎయిట్ దాకా నడిచిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు అప్పుడు సీఎం ఉన్నప్పుడు ఈ వాంటెడ్ టు సపోర్ట్ ది ఆర్గనైజేషన్ అండ్ గవర్నమెంట్ పరంగా కూడా ఒకవేళ చాలా మంది చాలా విధంగా మాట్లాడిన రంబేశనార్ అని లీస్ కిష్నార్ అని అటువంటి ఏమీ జరగలేదండి ఇప్పుడు చర్చస్ అవుతుంది ట్రస్ట్ అసోసియేషన్ కిందనే అండర్ ది ఎగ్జిక్యూటివ్ కమిటీ అండర్ ద మెడికల్ బోర్డ్ అండ్ డాక్టర్ దయానాంద్ సిఆర్స్ కన్వీనర్ ఆఫ్ ద మెడికల్ బోర్డ్ నడ్మిషన్ కూడా ఇస్తామని అంటారు సెంటర్ గార్మెంట్ అండ్ అదే విధంగా మళ్ళీ మనము రిస్క్ తీసుకోవడం ఎందుకని ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోసం వి ఆర్ విడ్ బ్యాంక్ అండ్ లోపట ఈ రెండు వందల క్యాంపస్ క్యాంపస్లో చాలా పెద్ద మన డిచ్పల్లిలో ఈరోజు మన క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ ఫ్రెండ్స్లో మరి డాక్టర్స్ క్వార్టర్సు అదేవిధంగా నర్సింగ్ కళాశాల స్టార్ట్ చేయడానికి ఫ్యూచర్లో మెడికల్ కళాశాల స్టార్ట్ చేయడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరి ఇనాగ్రేషను ఈ డాక్టర్స్ క్వార్టర్స్లో దాంట్లో భాగంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అదేవిధంగా మరి బిషప్ రుబేమ్మార్ గారు అదేవిధంగా విన్స్టన్ గారు విమల్ కుమార్ గారు సుక్కుమార్ గారు జయానంద్ గారు ప్రభకుమార్ కుమార్ గారు మంత్రి సల్మాన్ గారు అదేవిధంగా మరి మా కాంగ్రెస్ నాయకులైనటువంటి పెద్దలు యుద్ధ అకాడమీ చైర్మన్ తాయబనందన్ గారు డిసిసి అధ్యక్షుడు మరి మన మండల పార్టీ అధ్యక్షుడు అమ్మతాపూర్ గంగాధర్ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్పు రంగారెడ్డి గారు మిగతా పెద్దలారా అదర్ పీపుల్ ప్రెసెంట్ అందర్ డయర్స్ అందరికీ ఇక్కడ వివిధ ప్రాన్సెక్షన్ వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ చాలా సంతోషం నేను ఇక్కడ ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉండడం మళ్ళీ మన ఏరియాలో మళ్ళీ ఇంకా మెడికల్ కాలేజ్ స్థాపించాలి మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పి ఈ సౌత్ ఇండియా కల్సె సౌత్ ఇండియా వాళ్ళు అనుకోవడం అనే నిజంగా అది చాలా సంతోషకరం అంటే ఐ వాజ్ ఇన్ అ పాలిటిక్స్ ద టైం టూ థౌసండ్ సిన్స్ ద టైమ్ ఇట్ వాజ్ ఎ మెడికల్ కాలేజ్ హియర్ సో ఐ యూస్ యూ థింక్ దట్ ఇస్ ఎ వన్ ఆఫ్ ద అంటే ఈవెన్ అంటే దిస్ ఏరియా విల్ బి సర్వ్డ్ వెరీ మచ్ బికాస్ ఆఫ్ దిస్ మెడికల్ కాలేజ్ అనుకున్నాము అప్పుడు బాగా పేషెంట్స్ కూడా బాగా ఉండే మళ్ళీ అన్ఫార్చునేట్ సంథింగ్ వెంటర్ రాంగ్ డోంట్ నో బట్ డిస్కంటిన్యూ అయింది సో అవే వరీ అరే ఎందుకు మనము సజె హైవే దగ్గర ఉంది ఇంత మంచి ప్లేస్ మరి ఎందుకు నడిపియలేకపోతుండ్రు అప్పుడు ఏదో స్టాఫ్ ప్రాబ్లం అంతా ఉండే ఈవెన్ ఒక రెండు మూడు సార్లు ఇక్కడ నేను అది ఫ్యాకల్టీ డాక్టర్ కూడా వచ్చినప్పుడు అప్పుడు అంటే మన వాళ్ళే రిక్వెస్ట్ చేస్తే నేను బిజీ It, was, it used to be only a counting center for the uh, parliament elections and uh, assembly elections. so now it is very, i'm uh, very happy to have a, this situation here starting a, uh, i mean, a doctor's quarters and uh, there's a 50-bed hospital is running here. even i attended the uh, medical camp here last three four days, three four months back. yeah, then uh, now, uh, i mean, in very shortly, i think the nursing college is going to be started. I hope in future we are going to have a medical college also here. So all the aim of CSI, you know that it is a very big organization. Too lucky to have a CSI franchise here in Valley and uh, uh, through them in the medical college running here means the total of this area will be the population of this area poor people will be benefited, right? So really I am uh, uh, very glad to your organization. I mean the uh, Congress party is in the. పవర్ నౌ విత్ లీడర్షిప్ ఆఫ్ ద రేవంత్ రెడ్డి అండ్ అ స్టేట్ ప్రెసిడెంట్ ఇస్ హియర్ సో డెఫినెట్లీ వీ హ సపోర్ట్ ఫ్రమ్ ద గవర్నమెంట్ సో అండ్ ఆఫ్ ద బెస్ట్ వెరీ షార్ట్లీ వి వీ ఎ మెడికల్ కాలేజ్ హియర్ టు బి సార్ రైట్ సో అంటే ఈ కొన్ని ఇవి కదా మీకు అందరు కూడా ఇప్పుడు మన డిచిపెల్లి మండలం నుండి వచ్చిన వాళ్ళకి అందరు కూడా ఇదంటే ఇప్పుడు మెడికల్ కాలేజ్ వస్తే మనకి ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది ఎంత యూస్ఫుల్ ఉంది ఇక్కడ కూడా అంతా ఇప్పుడు వీళ్ళకి అంతా ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది తర్వాత అదేవిధంగా మన పిఎం ఆరోగ్య ఏది సెంట్రల్ స్కీమ్ ఉంది కదా ఆయుష్మాన్ భారత్ ఇవన్నీ కూడా వర్తించడం వల్ల వాళ్ళకు కూడా ఇన్స్టిట్యూషన్ రన్ చేయడం పెద్ద ఇబ్బంది కాదు మన పేషెంట్స్ కూడా ఆల్మోస్ట్ తక్కువ కాశ్లోనో లేకుంటే తిరిగి ట్రీట్మెంట్ అయిపోతుంది మనకి ఇంత సెంటర్లో ఉన్నాయి ఇప్పుడు ఒక యాభై విలేజ్లు చుట్టుపక్కల ఉన్నాయి మనకి ఇది ఇప్పుడు నిర్మల్ దగ్గరకి వచ్చినా కానీ మరి ఇక్కడ కామారెడ్డి నుండి వచ్చినా కానీ మనకు అంటే యాక్సెస్ ట్రైన్స్ కానీ రోడ్ కానీ బాగుంది మరి ఇక్కడ மூடு வந்த எக்கரால் கேம்பஸ் அனுப்பி அப்படி நிஜங்கெடிக்கல் கேஜ் வந்து டிஃபாலி பிரஜா மனம் நான் கான்சிய அதிருஷ்ட ஆல்ரெடி அண்டே ஐ மீன் நிஜாம்பாத் பிரஜி எஞ்சா மெடிக்கல் ஃபெசிலிட்டஸ் மெடிக்கல் கேஜ்மெண்ட் மெடிக்கல் கேஜ் மெடிக்கல் கேஜ் இயக்க முன்னாஸ் அாப்லம் ஃபர் அஸ் சோ நோய் வன் மோர் மெடிக்கல் கேஜ் அந்த சோ So I am really very happy that your organization has taken again the initiative to start the medical college and uh, a uh, medical setup here maybe beginning with a uh, paramedical nursing and future uh, it may be go for even dental and other paramedics also. So definitely the government will have a support and I am very happy to be part of this program today. Mm. Thank you one and uh, I'm really glad to have uh, so many fossils here looking. అండ్ వి uh, uh, we need a uh, we are blessing yes. మా గొప్ప నీ గుప్పిల్లో దీవెళ్ళు ఎవరి మీద కుమరించాలి అని ఎల్లప్పుడూ ఆశతో నీ ఆశీర్వాదాలు నేనా మా ప్రియ సహోదరు టిపిసిసిపి ప్రెసిడెంట్ గారు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారిని నీవు దీవించమని అడుగుచున్నా ఎమ్మెల్యే గారు డాక్టర్ రెడ్డి గారిని నీవు దీవిస్తే ప్రభు వారు సమాజానికి వారు ప్రజల కొరకు ఆశృదకరంగా బ్రతుకుతారు దీవించే దేవా దీవించకుండా దాటిపోకు ఆశిస్తున్న ప్రాణాలను తృప్తిపరిచే దేవుడా అడుగుతున్నది బిడ్డలు నీ దీవెన్లు దీవించి మైమ పొందువని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇప్పుడు మళ్ళీ వాళ్ళని స్టార్ట్ చేయాలనే ఆలోచనతో ఈవినింగ్లో ఇక్కడ నర్సింగ్ కాలేజ్ తర్వాత ఇక్కడ డాక్టర్స్ క్వార్టర్స్ స్టార్ట్ చేయడం నర్సింగ్ కాలేజ్ కూడా ఆల్రెడీ అప్లై చేశారు తర్వాత నర్సింగ్ కాలేజ్ వాళ్ళు స్టార్ట్ ఇక్కడ ఒక ముప్పై డాక్టర్స్ క్వార్టర్స్ ఉన్నాయి ఫస్ట్ డాక్టర్స్ పెట్టి మరోడు యాభై బెడ్లు హాస్పిటల్కి నడుస్తా ఉంది సో భవిష్యత్తులో ఇప్పుడు నర్సింగ్ కాలేజ్తో పాటు ఒక మెడికల్ కాలేజ్ కూడా స్టార్ట్ చేయాలని ఆలోచన వాళ్ళను సిఎస్ఏ వాళ్ళను ప్రత్యేకత అర్థం చేస్తుంది ఎందుకంటే నా కాలేజీకి సంబంధించి ఏరియాలో ఉంది కాబట్టి మనకి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్ ఉపయోగపడుతున్నారు కాబట్టి వాళ్ళని స్వాగతిస్తాం మరి ఈ కార్యక్రమానికి లక్ ఏంటంటే మా ఫిజికల్ ఎక్స్పీరియన్స్ రావడం మరి ఇక్కడ ఇటువైపు పార్టీ అటు ముఖ్యమంత్రి గారు అందరూ కూడా చెప్పి ఈ కాలేజీలో తొందరగా ఏర్పాటు చేయాలి అన్ని విధాలుగా సాయశక్త టెస్ చేసి మా శాతం చాలా సంతోషంగా ఉంది మన సీనియర్ రావడం